Praise the lord అందరికీ. ఈ దినము డిసెంబర్ 21వ తేదీ దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రభు బిడ్డలను దేవాది దేవుడు నిండారుగా దీవించునుగాక. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడైన వాడు కాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. పరిశుద్ధాత్మ మన జీవితంలో ఏడంతల బహిరంగ కార్యములను జరిగించును. నివసించుచున్న ఆత్మ, రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చదవండి. ఒక ఖాళీ కట్టడము నీకు సుఖమును కలిగించదు. దానిలో నివసించక మునుపు అవసరమైన సామగ్రి, వంట పాత్రలు మొదలగునవి సమకూర్చవలెను. అదేవిధముగా పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి యేసుక్రీస్తు ప్రభు మనలో నివసించుటకు మనము యోగ్యమైన వారముగా ఉండునట్లు చేయును. పరలోకపు రాజు మన హృదయములలో నివసించుటకు మన హృదయములను శరీరములను యోగ్యమైనవిగా నుండునట్లు చేయుటయే పరిశుద్ధాత్మ పని. అనగా పరిశుద్ధాత్మ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సుగుణములను మనలోనికి తెచ్చును. యేసు ప్రభువు యొక్క సౌందర్యము మనలో కనిపించును. నీవు పరిశుద్ధాత్మకు లోబర్చుకొనినచో నీలోని మంచి కార్యములను, ప్రభువు పోలికలను అనేకులు చూడగలుగుదురు. ఎడారిలో సెలయేరు. అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన గనుక అతడు అడుగు పెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకును ఇచ్చెదను. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 36వ వచనం. నీ దారికి అడ్డంగా ఉన్న ప్రతి ఆటంకము, చేయడానికి ఇష్టం లేని ప్రతి పని, బాధ, ప్రయత్నం, పెనుగులాటలతో కూడుకున్న ప్రతి విషయము నీకోసం ఆశీర్వాదాన్ని దాచిపెట్టి ఉంచింది. ఆ పనిని చేయకపోవడం ఆ దీవెనలను వదులుకున్నట్టే. నీ దేవుని అడుగుజాడలున్న ప్రతి ముళ్లదారి, వెంబడించమని ఆదేశించిన ప్రతి కాలిబాట దీవెన మార్గమే. ఈ ఏటవాలు ముళ్ళబాటలో నువ్వు నడవలేకపోతే నీకు ఆ దీవెనలు దక్కవు. నువ్వు వెళ్ళే ప్రతి యుద్ధరంగము, కత్తి దూసి శత్రువుని ఎదిరించే ప్రతి సమయము విజయవంతమే. నీ జీవితానికి ఆశీర్వాద కారణమే. నువ్వు ఎత్తవలసి వచ్చిన ప్రతి బరువులోనూ దానికి తగిన బలాన్నిచ్చే గుణం ఉంది.
కెరటాలు ఎగిరెగిరి పడుతున్నాయి, పొగమంచు కమ్ముకొస్తోంది, ఆకాశంలో వెలుగు హరించుకుపోయింది, ఒక్కడినే ఏమీ చెయ్యలేను. ఇద్దరం కలిస్తే సాధిస్తాము, యేసు నేను. పిరికివాణ్ణి, దారి తప్పిన బలహీనుణ్ణి, రంగులు మారే ఆకాశంతో మారిపోయేవాణ్ణి. ఈరోజు ఉత్సాహంగా, రేపు నిస్త్రాణగా. ఆయనైతే పట్టు వదలడు. ఇద్దరం కలిస్తే గెలుస్తాము, యేసు నేను. నా జీవిత నావను చెలరేగే సంద్రంలో నాకై నేను నడిపించలేను. నా చెంతను ఉన్నారొకరు, నాతో కలిసి నడిపించేవాడు. ఇద్దరం కలిస్తే నాకు తెలుసు నావను తీరం చేర్చగలమని, యేసు నేను. అందరికీ వందనాలు. Thank you.